హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో ప్రీ స్కూల్ సంబంధించి ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి మరి ప్రాథమిక పాఠశాలలో రెండు వందల పది స్కూలు గతంలో అనుమతి ఇవ్వడం, మరి కొత్తగా ఏడు వందల తొంభై స్కూల్, మొత్తం వెయ్యి ప్రాథమిక పాఠశాలలో ప్రీ ప్రైమరీ బోధనకు మరి గైడ్లైన్స్ ఇవ్వడం. అందులో భాగంగా మరి ఎవరు అప్లై చేయాలి, మరి ఫీమేల్ మేల్ ఇద్దరికి అవకాశం ఉంటుందా, లేదంటే మరి ఒకరికి అవకాశం ఉంటుందా, అలాగే మరి జిల్లాల వారీగా ఎన్ని ఖాళీలు, ఎప్పటి నుంచి అప్లికేషన్, ఇవన్నీ సంబంధించి పూర్తి వీడియో చూస్తే వాస్తవానికి ఇక్కడ గమనించవలసింది అంటే ఏంటంటే రెండు వందల పది స్కూల్ సంబంధించి గత నెలలో క్రితమే గత జూన్ పన్నెండు నుంచే కొన్ని ప్రారంభించబడ్డాయి, కొన్ని జూన్ ఫస్ట్ నుంచి కూడా మనకు ప్రారంభం కాబడ్డాయి. కానీ అప్పటికి అఫీషియల్గా మనకి ఇక్కడ కూడా అధికారిక ప్రకటన కానీ ఉత్తర్వులు ఇవ్వలేదు. కాకు అయినప్పటికీ మరి అప్పుడు అన అనధికారికంగా డిఓలు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో ఎంఈఓలు స్థానిక అభ్యర్థులతో ఈ పోస్ట్ ఫిలప్ చేయడం జరిగింది. ఆల్రెడీ రెండు వందల పది స్కూల్ సంబంధించి ఇప్పుడు జీవో వచ్చినా అందులో స్కూల్ మెన్షన్ చేసిన ఆల్రెడీ రెండు వందల పది స్టార్ట్ అయ్యి అందులో కొందరు తీసుకున్నారు. ఆ స్కూల్కి సంబంధించి కూడా కొందరిని సగం అంటే సగం స్కూల్లో గత నెలలో ప్రారంభం కావడం, మరికొన్ని స్కూళ్ళు ఈ నెల రెండో వారంలో ప్రారంభం కావడం, జీవో మాత్రం గత రెండు రోజుల క్రితం ఇవ్వడం, మరి కొత్తగా ఇప్పుడు ఏడు వందల తొంభై స్కూళ్ళకు ఇప్పుడు ఫ్రెష్గా రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుంది. మరి గతంలో గత నెల కింద రెండు నెలల కింద తీసుకున్న అభ్యర్థులు కూడా మరి గైడ్లైన్స్ ప్రకారం కొందరు లేనప్పటికీ మరి మళ్ళీ ఫ్రెష్గా కలెక్టర్లు ఓవరాల్గా నోటిఫికేషన్ సంబంధించి ఇచ్చి మరి ఎంఈఓలతో స్థానిక అప్లికేషన్ తీసుకోవడం మన చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుతం అయితే కొన్ని స్కూళ్ళు ఆల్రెడీ రెండు నెలల క్రితం నుండి కూడా చేస్తున్నారు. వాళ్ళకు ఆరు వేల ఎనిమిది వేల వేతనంతో చేస్తున్నప్పటికీ ప్రభుత్వం అధికారికంగా మాత్రం పదివేల శాలరీ ఇస్తామని పేర్కొన్నారు. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే మరి ఇచ్చిన ఫస్ట్ నోటిఫికేషన్ సంబంధించి ఇది ఫస్ట్ స్కూల్ సంబంధించి ట్వంటీ సిక్స్ రోజు జీవో ఇచ్చినప్పటికీ ఇది ఈ జీవో మాత్రం అంటే ఈ ఉత్తర్వులు మాత్రం రెండు వందల పది స్కూల్ సంబంధించి list of four sixty Samagra Shiksha school and one one two P M Shri school సంబంధించి ఇందులో మాత్రం రెండు వందల పది స్కూల్ మాత్రం గతంలో ప్రారంభమయ్యాయి, రెండు వందల తొంభై స్కూల్ గతంలో ప్రారంభమయ్యాయి. ఒకసారి చూస్తే మనం మరి ఇలా ఎవరు ఎలిజిబుల్ అని ఇక్కడ కూడా క్లారిటీగా మొన్న ఇవ్వడం జరిగింది. ఇక్కడ అంతకుముందుకు మాత్రమే ఇది అంతకుముందు గత నెల క్రితం ఈ జీవో రానప్పటికీ మరి ఆల్రెడీ కొన్ని స్కూల్లో మనకు ఫిలప్ చేయడం జరిగింది. గైడ్లైన్స్ ఎస్టాబ్లిషన్ ప్రీ ప్రైమరీ మరి section Telangana government schools for academic year twenty five to twenty six సంబంధించి మనకి ఇక్కడ ఆల్రెడీ మనకి న్యూస్ పేపర్ కూడా ఆల్రెడీ మనం మనం షేర్ చేయడం జరిగింది. ఎన్రోల్మెంట్ అడ్మిషన్ సంబంధించి కావచ్చు, మరి ఏ రకంగా తీసుకోవాలి, అలాగే మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ ఏ విధంగా కల్పించాలి, అలాగే మరి హ్యూమన్ రిసోర్స్ డెవలప్ మనకి డిప్లాయ్మెంట్ అంటే మనకు దీనికి సంబంధించి ఎంప్లాయ్మెంట్ సంబంధించి మరి అందులో మానవ వనరులకు సంబంధించి ఏ రకంగా తీసుకోవాలని ఇవ్వడం కూడా జరిగింది. Two post shall be sanctioned pre primary sections pre primary instructions ఆయా. మరి ఇందులో మేల్ ఫీమేల్ ఎక్కడ ఇవ్వలేదు, ఎవరుంటే ఖచ్చితంగా ఎవరు ఎలిజిబుల్ ఉంటే వాళ్ళు తీసుకోవాల్సిందే. ఎక్కడ కూడా ఇది కేవలం ఫీమేల్ సంబంధించి అని మేల్స్ అని ఎక్కడ కూడా లేదు. అంగన్వాడీ టీచర్ అని సంబంధించి మహిళలకు సంబంధించిన అయినప్పటికీ ఇక్కడ ప్రీ ప్రైమరీ మాత్రం అందరికీ ఎలిజిబుల్ ఇవ్వడం జరిగింది, ఇది గమనించాలి.
ఇంకా మినిమం క్వాలిఫికేషన్ అంటే కనీస అర్హత pre primary instruction shall be intermediate ten plus two or its equal అంటే ఇంటర్మీడియట్ చేసి ఉండాలి. Preference shall be given to candidate with qualification early child childhood education or primary teaching. Compulsory అంటే ఇంటర్మీడియట్ చేసినప్పుడు అందరూ ఉన్నప్పటికీ తొలి ప్రాధాన్యం మాత్రం ఖచ్చితంగా విలేజ్లో పోస్టులు ఉంటే ప్రీ ప్రైమరీ చేసిన వారికి, అంటే డిపిఎస్సి ప్రజెంట్ మన డిప్లొమా ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ చేసిన వారితో వారితో పాటు చైల్డ్ ప్రీ ప్రైమరీ సెక్షన్ సంబంధించి టీచింగ్ అంటే డిప్లొమా ఎడ్యుకేషన్ వరకు డిఎడ్ వాళ్ళకు కూడా, అంటే ఇందులో ప్రైమరీ ఎడ్యుకేషన్ సంబంధించి ఎవరు చేస్తే వారికి ఇవ్వాలంటే ఇక్కడ ఖచ్చితంగా ఇవ్వ ఇవ్వడం జరిగింది. ఇంకా మినిమం క్వాలిఫికేషన్ ఫర్ ఆయా shall be pass in seventh class అంటే ఆయా సంబంధించి మరి విద్యార్థులకు భోజనం అందించడానికి కావచ్చు, అంటే చిన్నపిల్లలకు భోజనం అందించడానికి ఇతరత్ర అవసరాల కోసం మరి ఇక్కడ సెవెంత్ క్లాస్ వారికి తీసుకోవడం జరుగుతుంది. Preference in selection be given to candidate the following order. Same habitation అంటే ఒక గ్రామంలో సపోజ్ రెండు స్కూల్ కూడా శాంక్షన్ కావడం జరిగింది, అలాంటి స్కూళ్ళు కావచ్చు, మరి అక్కడ సేమ్ గ్రామ పంచాయతీ, సేమ్ మండలం, సేమ్ డిస్టిక్ అయి ఉండాలి. తొలి ప్రాధాన్యం మాత్రం ఖచ్చితంగా సేమ్ హ్యాబిటేషన్, సేమ్ గ్రామ పంచాయతీ అంటే గ్రామ పంచాయతీ చెందిన వారే ఉండాలంటే ఇక్కడ జరిగింది. Candidate shall be in the group of eighteen to forty four years. మన గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఫైవ్ ఇయర్స్ సడలింపు కూడా ఇక్కడ ఐదు సంవత్సరాల సడలింపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ మరి ex service man three years, ten years person with disables. ఇక్కడ క్లియర్గా మనకి మెన్షన్ చేశారు కాబట్టి ఖచ్చితంగా మరి గత నెల తీసుకున్న వారితో పాటు ఈ నెల తీసుకున్న వారితో పాటు అంటే వాళ్ళకి ఆల్రెడీ ఈ గైడ్లైన్స్ రాకముందు తీసుకున్నారు, మరి సో వారికి ఏజ్ ఉండొచ్చు, మరి ఉండకపోవచ్చు. మరి ఇందుకు సంబంధించి క్వాలిఫికేషన్ కొందరు ఇంటర్మీడియట్ ఉన్న వారిని తీసుకున్నప్పటికీ మరి అఫీషియల్గా అయితే ఖచ్చితంగా కలెక్టర్ ఆధ్వర్యంలో మళ్ళీ అప్రూవల్ కావాలి కాబట్టి మరి అక్కడ ఫ్రెష్గా నోటిఫికేషన్ ఇస్తారా లేదంటే మరి వాళ్ళని కంటిన్యూ చేయడానికి మరి ఏమైనా మనకు చూపిస్తారా అనే విషయంలో మనకు రాబోయే రెండు మూడు రోజులు క్లారిటీ వస్తుంది. మొత్తానికి అయితే కొత్తగా ఏడు వందల తొంభై స్కూల్ శాంక్షన్ అయిన వాటి ఏడు వందల తొంభై స్కూల్ శాంక్షన్ అయిన వాటిపై ఖచ్చితంగా ఫ్రెష్ నోట్ ఫ్రెష్ సంబంధించి అప్లికేషన్ తీసుకుంటారు. మరి ఇక్కడ పాత స్కూల్ మాత్రం మరి గైడ్లైన్స్ ఇప్పుడు వచ్చింది కాబట్టి మరి వారికి సంబంధించి మరి మళ్ళీ ఒకసారి అందరి దగ్గర అప్లికేషన్ తీసుకుంటారు లేకపోతే వాళ్ళని కంటిన్యూ చేయడం అనే చర్చలు అయితే ప్రజెంట్ జరుగుతున్నాయి. ఇక కొన్ని స్కూల్ మాత్రం అందులో కొన్ని స్కూల్ స్టార్ట్ అయ్యాయి, కొన్ని ఇప్పుడు కూడా కాలేదు. వాటితో పాటు మరి ఇప్పుడు కొత్తగా ఇచ్చిన ఏడు వందల పై చిరుకు స్కూల్లో కూడా మనకు నోటిఫికేషన్ జిల్లాల వారీగా మనకి ఇచ్చి అలాగే ఎంఈఓ స్థానిక ప్రకటన కూడా ఇవ్వబోతున్నారు. ఇంకా district selection committee chair district collector with the additional collector and vice chairman, D O, member, convener and member nomination by the collector shall conduct recruitment process అని. అంటే ఈ ఎలాంటి ప్రాథమిక పరీక్ష సంబంధం లేకుండానే ఇంటర్మీడియట్ సంబంధించి ఎక్కువ ఒకవేళ ఎక్కువ ఒక ఊర్లో ఎక్కువ అప్లికేషన్ అయితే ఖచ్చితంగా మరి మార్క్స్ బేస్ తీసుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, టెట్ అనేది అయితే ఇక్కడ మెన్షన్ చేయలేదు కాబట్టి ఎగ్జామ్స్ ఉండే ఉండకుండానే మరి ఇక్కడ సెలక్షన్ జాబితా ఉండనుంది. ఇక కరిక్యులం అండ్ యాక్టివిటీ ప్లానింగ్ సంబంధించి మరి వీరు ఏమేమి చేయాలి, ఎస్సీఆర్టీ ఎస్సీఆర్టీ సంబంధించి గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. హెల్త్, న్యూట్రిషన్ అండ్ సేఫ్టీ సంబంధించి పిల్లలకి ఏ విధంగా ఉండాలి మరి మొత్తం కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇక మనం ఒకసారి list of school for implementation pre primary సంబంధించి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సంబంధించి హన్మకొండ జిల్లా సంబంధించి కావచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మనం M P P S Bheempalli, govt H S Julaiwada, M P U P S మరి మైలారం, ఎంపీఎస్ శాయంపేట్, ఇట్లా మొత్తం గట్ల సింగాపూర్, ఎంపీఎస్ మడికొండ మొత్తం ఇవ్వడం జరిగింది. హన్మకొండ జిల్లా సంబంధించి దాదాపు మనకు చూసుకోవచ్చు ముప్పై ఆరు స్కూళ్ళు అంటే ముప్పై ఆరు సంబంధించి పోస్టులు హన్మకొండ జిల్లా సంబంధించి. అలాగే ముప్పై ఏడో నెంబర్ నుంచి మనకు ముప్పై ఏడు, ముప్పై ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఏడు సంబంధించి ముప్పై ఎనిమిది అంటే రెండు స్కూల్ హైదరాబాద్, తొలి ముప్పై ఆరు Hanamkonda, thirty seven thirty eight సంబంధించి హైదరాబాద్. ఇక జగిత్యాల సంబంధించి మనం చూసుకోవచ్చు ముప్పై తొమ్మిది నెంబర్ నుంచి జగిత్యాల ప్రారంభం కావడం జరిగింది. దాదాపు మనకు అంటే నలభై నెంబర్ నుంచి దాదాపు డెబ్బై వరకు, అంటే ఇక్కడ ఇక్కడ ఒక ముప్పై పోస్టులు జగిత్యాల జిల్లా సంబంధించి, ఇక్కడ డెబ్బై ఒకటి నుంచి జనగాం ఇక్కడ మూడు పోస్టులు ఇవ్వడం జరిగింది తొలి విడతలో. తర్వాత మాత్రం మనకి ఒక పది స్కూల్ దాకా ఇవ్వడం జరిగింది. ఇక డెబ్బై నాలుగు నెంబర్ నుంచి జయశంకర్ భూపాలపల్లి మనకు డెబ్బై నాలుగు చూసుకుంటే దాదాపు నూట పదిహేను, అంటే ఇక్కడ ఒక ముప్పై ఐదు పోస్టుల వరకు జయశంకర్ భూపాల్ తొలి విడతలో వచ్చాయి. ఇక కామారెడ్డి సంబంధించి నూట పదహారు నుంచి మన కామారెడ్డి నూట పదహారు నుంచి నూట నలభై నూట నలభై రెండు వరకు కామారెడ్డి. ఇక కరీంనగర్ సంబంధించి మా తొలి విడతలు స్వల్పంగా ఉన్నాయి. కుమరంభీం ఆసిఫాబాద్ సంబంధించి నూట నలభై ఆరు నుంచి మనకు నూట అరవై. ఇక మంచిర్యాల జిల్లా సంబంధించి అలాగే ములుగు జిల్లా, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, పెద్దపల్లి ఎక్కువ తొలి విడతలు ఎక్కువ ఇచ్చారు. పెద్దపల్లి, సిద్దిపేట సంబంధించి కూడా మరి ఎక్కువనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక విలేజ్ వారీగా అభ్యర్థులు మరి ఇక్కడ లిస్టు పరిశీలించుకోవాల్సింది, ఎందుకంటే ఇక్కడ లిస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి సిద్దిపేట జిల్లా, తర్వాత వనపర్తి, వరంగల్. మొత్తానికి మనకు నాలుగు వందల అరవై స్కూళ్ళు ఇక్కడ పిఎంసీ స్కూల్ సంబంధించి కావచ్చు, ఇతరత్ర స్కూల్ కూడా ఇవ్వడం జరిగింది. List of schools for implementation. మరి ఈ నాలుగు వందల అరవైలో తొలి విడతలో మనకు రెండు వందల పది స్కూల్ మాత్రమే అఫీషియల్ అనుమతి ఇచ్చారు. మిగతా స్కూల్ అనుమతి ఇప్పుడు ఇచ్చారు. మరి తర్వాత ఇక్కడ రిక్రూట్మెంట్ కూడా జరగలేదు. ఇప్పుడు మొత్తం ఓవరాల్గా మరి చేసే ఉద్దేశంలో గైడ్లైన్స్ ఇలా ఈ రకంగా ఫ్రేమ్ చేయడం జరిగింది. ఇక మరి పిఎంసీ స్కూల్ సంబంధించి, ఎంపీపీఎస్ సంబంధించి, అలాగే మరి యూపీఎస్ సంబంధించి కావచ్చు, గౌడ్ పిఎస్ కావచ్చు, అన్ని కలిపి ఇక్కడ మనకు ఆదిలాబాద్, హైదరాబాద్, జగిత్యాల, కరీంనగర్ ఈ రకంగా మనకు ఇవ్వడం జరిగింది. నూట పన్నెండు స్కూల్ ఈ రకంగా ఇవ్వడం జరిగింది. మరి మరొక లిస్ట్ కూడా మనకు రావడం జరిగింది. ఆ లిస్ట్ కూడా అసలు మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకోవచ్చు మనం ప్రీ ప్రైమరీ టీచర్ తర్వాత ఇప్పుడే చెప్పుకున్నాం. ఇక సంబంధించి మళ్ళీ నెక్స్ట్ విడతలో మనం ఆల్రెడీ మళ్ళీ మన గవర్నమెంట్ కూడా నెక్స్ట్ విడతలో కూడా మనకి ఇవ్వడం జరిగింది కాబట్టి సరే ఈ లిస్ట్ కూడా మనం క్లారిటీగా చూద్దాం. ఇక స్కూల్ సంబంధించి ఒకటే రోజు రెండు జీవోలు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మనం చూసుకోవచ్చు సేమ్ యాజ్ it ఈస్గా ఫస్ట్ ఇచ్చిన ఆర్డర్లు ఎలా ఏ రకంగా అయితే ఉంది ఇక్కడ కూడా మనకి స్కూల్ మెన్షన్ చేయడం జరిగింది. దాదాపు మనకు మరి ఏ రకంగా అడ్మిషన్ తీసుకోవాలి, ఏ రకంగా మరి ప్రాసెస్ ఉండబోతుంది. తొలి విడత రెండు వందల పది స్కూళ్ళతో పాటు ఇక్కడ కూడా మనకు పూర్తి స్థాయిలో అప్డేట్ ఇవ్వడం జరిగింది. మొత్తం రెండు వందల పది స్కూళ్ళు సంబంధించి తర్వాత ఏడు వందల తొంభై స్కూళ్ళు. మొత్తానికైతే మనకు రిమైనింగ్ సెవెన్ నైంటీ స్కూల్ సంబంధించి కూడా ఇక్కడ లిస్టు క్లియర్గా ఇవ్వడం జరిగింది. తొలి విడతలు ఇచ్చిన అంటే ఫస్ట్ చూసిన మనం రెండు వందల పది స్కూళ్ళలో కొన్ని కొన్ని స్కూల్ ఆల్రెడీ ఒక వంద స్కూల్ వరకు ఆల్రెడీ మనకు అక్కడ రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. మరి మిగతా స్కూల్లో చేయలేదు. ఆ రిక్రూట్మెంట్ జరిగినప్పటికి కూడా మరి అప్పుడు గైడ్లైన్స్ రాలేదు కాబట్టి మరి ఫ్రెష్ చేయవలసిన అవసరం ఉందా, లేదంటే మరి వాళ్ళ పాత వాళ్ళ కంటిన్యూ చేస్తారనే విషయం మనకు రాబోయే రెండు మూడు రోజుల్లో క్లారిటీ వస్తుంది. ఇక.
మరి తర్వాత ఇచ్చిన ఏడు వందల తొంభై స్కూల్ సంబంధించి మనం ఒకసారి చూస్తే ప్రాసెస్ మాత్రం సేమ్ ఉంది. ఇక్కడ ఇంటర్మీడియట్ సంబంధించి సేమ్ విలేజ్ సంబంధించి ప్రీ ప్రైమరీ అలాగే ప్రైమరీ టీచర్ బోధించిన అనుభవం ఉండాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ సంబంధించి రిజర్వేషన్ వారికి ఎక్స్ సర్వీస్ మెన్ యాజ్ it ఈస్గా eighteen to forty four D S C selection process ఏ రకంగా ఉంటుందో అంటే forty four general forty four అలాగే మరి ఇతర కులాల వారికి అంటే రిజర్వేషన్ వారికి ఫైవ్ ఇయర్స్ సడలింపు ఇవ్వడం జరిగింది. అంటే ఫార్టీ ఫోర్ ప్లస్ మనకు ఫైవ్ ఇయర్స్ సడలింపు, ఎక్స్ సర్వీస్ మెన్ త్రీ ఇయర్స్, ఇక మిగతా వారికి పిఎస్సి వారికి అయితే టెన్ ఇయర్స్. ఇప్పుడు చూసుకోవచ్చు మనం ఆదిలాబాద్, మరి భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి. తొలి విడత కాకుండా ఇక్కడ వేరే స్కూల్ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, మనకు కామారెడ్డి స్కూల్ ఎక్కువనే వచ్చాయి. కరీంనగర్ కూడా ఈసారి మళ్ళీ ఇచ్చారు. ఖమ్మం ఎక్కువనే వచ్చాయి ఈసారి మళ్ళీ. కుమ్రం ఆసిఫాబాద్ తొలి విడతతో పాటు రెండో విడత, మహబూబాబాద్, మరి మహబూబ్ నగర్, మంచిర్యాల్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, ములుగు, ములుగు తక్కువ ఉన్నాయని చెప్పొచ్చు, తొలి విడతలు తక్కువ ఉన్నాయి, ఇక్కడ కూడా తక్కువనే ఉన్నాయి. నాగర్ కర్నూలు, మరి నల్గొండ, నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, పెద్దపల్లి తొలి విడతలు ఉన్నాయి, రెండు విడతలు చాలా ఇచ్చారు. మరి రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, రంగారెడ్డి జిల్లా, అలాగే సంగారెడ్డి జిల్లా ఇక్కడ రెండో విడతలు ఎక్కువ ఇచ్చారు. మరి సిద్దిపేట సంబంధించి తొలి విడతలతో పాటు రెండో విడత బాగానే మనకు భారీగా ఉన్నాయని చెప్పవచ్చు. సిద్దిపేట జిల్లా, తర్వాత సూర్యాపేట జిల్లా, వికారాబాద్, మనకు వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి, యాదాద్రి భువనగిరి మొత్తానికైతే మనకు యాదాద్రి భువనగిరి వరకు సెవెన్ నైంటీ స్కూల్ సంబంధించి ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మొత్తానికైతే మహిళలు అలాగే పురుష సంబంధం లేకుండా మేల్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మరి సేమ్ విలేజ్ వారు అయితే ఖచ్చితంగా ఇంటర్మీడియట్ సంబంధించి కావచ్చు, ప్రీ ప్రైమరీ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ప్రాధాన్యత ఉంటుంది. ప్రీ ప్రైమరీ లేకుంటే ఇంటర్మీడియట్ సంబంధించి మార్క్స్ విషయంలో మరి మార్క్స్ సంబంధించి చూసి ఇవ్వడం జరుగుతుంది. లేదు ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు కాకుండా మరి ప్రీ ప్రైమరీ బోధించిన వాళ్ళు లేదా ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఉంటే ఖచ్చితంగా డిపిఎస్సి ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు, డిప్లొమా ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి తొలి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇవ్వడం జరిగింది. Early childhood education primary teaching అంటే డిపిఎస్సి సంబంధించి కావచ్చు, ఎర్లీ చైల్డ్ కేర్ సంబంధించి, ప్రీ ప్రైమరీ సంబంధించి అంటే ప్రైమరీ టీచర్ సంబంధించి బోధన వారికి ఇక్కడ ప్రాధాన్యత ఇవ్వడం ఉంటుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పది నెలల బోధనకు అంటే సమ్మర్ హాలిడేస్లో తొలగించిన మిగతా పది నెలలతో పాటు మరి రాబోయే భవిష్యత్తులో కూడా ఒకసారి మనకు ఇక్కడ మన ఆపర్చునిటీ వచ్చిందంటే ఖచ్చితంగా మనకి కంటిన్యూ అవకాశం ఉంది, ఎక్కడ తొలగించే అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఒకసారి ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసింది కాబట్టి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో మనకు ఇది ఇంప్లిమెంట్ కాబోతుంది. అలాగే జాతీయ విద్యా విధానం ప్రకారం ఇంకా ఇంకా అధికారికంగా పార్లమెంట్ చట్టం కానప్పటికీ ఇప్పుడు కొనసాగుతుంది కాబట్టి మరి ఫ్యూచర్లో కూడా ఇది అఫీషియల్గా నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి మరి అంటే డిఎస్తో పాటు ఈ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి రాబోయే రోజులు మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఒక మరి ఇప్పుడు వచ్చిన అభ్యర్థులకైతే తొలి విడత తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ మంచి అవకాశం చెప్పవచ్చు. సో ఇది friends latest update. Thank you.